పుష్టిప్రదాం లోక పోషిణీం చిత్కళాం. చాలా విశేషమైన అంశం ఉందండి ఇక్కడ. పుష్టిప్రదాం, పుష్టినిచ్చేది. పుష్టి తుష్టి ఇవన్నీ అమ్మ దగ్గరున్న శక్తులు. పుష్టి అంటే సమృద్ధి, ఉన్నది తక్కువ ఉండకూడదండి, నిండుగా ఉండాలి, అది పుష్టి. తుష్టి అంటే సంతోషం. కొందరికి ఎన్ని ఉన్నా మొహం అలాగే ఉంటుంది, ఎప్పుడు ఏదో చిరాకు ఏదో బాధ. ఎలాగయ్యా అంటే మొగుడు కొట్టాడా మొహం తీరా అంటే మొహం తీరే అంత అంది ఆవిడ. ఇక్కడ ఏం చేస్తాం, అది బాధాకరమైన అంశం. ఇక్కడ అన్నీ ఉంటాయి, మొహం ఎప్పుడు ఎదురోమని ఉంటుంది. అలా ఉండకుండా ఉన్నదాన్ని గుర్తించే సంతోషం ఉండాలండి. సంతోషం పేరు తుష్టి అంటారు. పుష్టి తుష్టి ఈ రెండు లక్ష్మీ కళ ఉంటే ఉంటాయి. అందుకే రెండు ఇమ్మని అడగాలి. అందుకే మనకి అమ్మవారి నామాల్లో కూడా స్వాహ స్వధా మతిర్మేధ శృతి స్మృతి అనుత్తమ, ఆ ముందే మీకు పుష్టి తుష్టిర్ మతిర్ధృతికి వస్తుందా లేదా? తుష్టి పుష్టి ఆవిడ రూపములు ఇక్కడ. అందుకే పుష్టిప్రదాం లోకపోషిణిం చిత్కళాం, ఇది చాలా రహస్యమైన మాట. చిత్ కళ. కొన్ని కళలు లేకపోతే మనం బ్రతకలేం, అవునా లేదా? కళ్ళలో ఒక కళ ఉండాలి, చెవికో కళ ఉండాలి, కానీ ప్రపంచాన్ని బ్రతికించే కళ ఒక్కటే ఉందిట. ఆ కళ చిత్ అనబడే కళండి. చిత్ చిచ్చక్తి ఆ జగన్మాత. ఆ కళే మనల్ని నిజంగా పోషిస్తుంటుంది జగత్తంతటిని. అందుకే చిత్కళాం ఇష్టఫల సిద్ధిదాం. ఇష్టం అనే మాట మామూలుగా వేసింది కాదు ఇది. యజ్ఞము దేనికోసం చేస్తామో దానికి ఇష్టమని పేరు. వేదం నుంచి పుట్టింది ఇక్కడ. ఇజ్య అనే శబ్దం నుంచి పుట్టింది. దేన్ని ఉద్దేశించి యజ్ఞం చేస్తామో దాని పేరు ఇష్టంట. అంటే దానికోసం చేసేవి కదా, అందుకే అది ఇష్టం. ఆ తర్వాత మన లోక భాషలో ఇష్టం అంటే లైక్ అని అర్థంలో తెచ్చేసాం. దేనికోసం పని చేస్తామో దాని పేరు ఇష్టం, అంటే పని ప్రయోజనం పేరు ఇష్టం. ఆ ఇష్టఫలమునిస్తుంది అంటే యజ్ఞఫలప్రదాయన అర్థంలో వాడడం జరుగుతుంది. ఇది తెలియాలంటే ఇష్టావిశిష్టమతయోపి నరా యయాద్రాగ్ దృష్ట్యా స్త్రివష్టపదం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్టమమ పుష్కర విష్టరాయా. ఎందులో ఈ స్తోత్రం? రేపో మాపో కురియబోతుంది మన కోసం కనకధార స్తోత్రం. మీరు సిద్ధంగా పుస్తకాలు పట్టుకొస్తూ ఉండండి, అక్కడ వస్తుంది వ్యాఖ్యానం. అవిష్టా విశిష్ట అదే ఇష్టఫల సిద్ధిదాం. అయితే అన్నం బయట దొరకడం ఎంత అవసరమో అన్నాన్ని చూసి తినగలిగే ఇంద్రియాలు ఉండడం కూడా అంత అవసరం, అవునా లేదా? కనబడ్డందరినీ కడుపులో వేసేసుకుని జీర్ణం కాలేదనుకోండి, అన్నం విషమైపోతుంది. కనుక బయట అన్న రూపంలో ఉన్నది మహాలక్ష్మి అనుకోవద్దు. ఆ అన్నాన్ని అరిగించే శక్తిగా ఇంద్రియాల్లో ఉన్నది కూడా ఆ తల్లే. అందుకే ఇంద్రియాధీశ్వరీం తుష్టిదాం స్వాహా స్వధాకార రూపిణి. ఇప్పుడు నేను వ్యాఖ్యానించక్కర్లే. ఈ ధాన్యలక్ష్మి స్వాహా స్వధాకార రూపంతో, స్వాహా రూపంతో దేవతల్ని, స్వధా రూపంతో పితృదేవతల్ని పోషిస్తున్నది. దీనివల్లనే అన్నాద్భవంతి భూతాన్ని గనక సృష్టికర్త్రీం సదదృష్ట సంవర్ధినీం. సదదృష్టం, సదదృష్టం అదృష్టం అంటే కనబడనిది అని అర్థం అండి. అంటే ఇదివరకు ఏవో కర్మలు చేసేసావు, ఇప్పుడు నీకు కనబడట్లే, అవి నీకు ఫలరూపంలో రాబోతున్నాయి, దానికి అదృష్టం అంటారు ఇక్కడ. అది బాధాకరమైతే దురదృష్టం, ఆనందకరమైతే సదదృష్టం. కానీ మనం అనకుండా అదృష్టవంతుడండి అనేస్తాం, కానీ సదదృష్టం అనాలండి. సత్ అదృష్టం, బాగులేకపోతే దురదృష్టం. అయితే అమ్మవారు సదదృష్టాన్నే ఇస్తారు గనక సృష్టికర్త్రీం సదదృష్ట సంవర్ధిని, సదదృష్ట సంవర్ధిని. ఈ దివ్యమైనటువంటి ధాన్యలక్ష్మి స్వరూపం సకల జగత్తుని పోషించేటువంటి ఆ తల్లి మనకి విషరహితమైన, సద్బుద్ధి ప్రదాయకమైన, శుచి అయిన, భగవంతునికి నివేదితమైన సాత్వికమైన ఆహారాన్ని ప్రసాదించుగాక అని ప్రార్థిస్తూ నాలుగవదండి ధనలక్ష్మి. మనం లక్ష్మి అనగానే మొట్టమొదటి ధనలక్ష్మి అనుకుంటాం, కానీ ధనలక్ష్మి స్థానం నాలుగవది. మొట్టమొదటి ఆద్యాలక్ష్మి, రెండవది విద్య. అంటే మానవుడికి ధనం కంటే ముఖ్యం విద్య. కనుక విద్యను ఆర్జించాలని తపనుండాలి. ఆ తర్వాత పోషకమైన పదార్థాలు, ఆ తర్వాత ధనం. ధనం అంటే ఏమిటి? ధన్యతనిచ్చేది ధనం. ధన్యత అంటే ఏమిటి? ఇది పెద్ద ప్రశ్న. ఏది కావాలో అది దొరకడమే ధన్యత. అవునా కదా చెప్పండి. ఇక్కడ ఏది కావాలో అది దొరకడమే ధన్యత. ఆకలేసింది, అప్పుడు ఏది దొరకాలి? అన్నం. అప్పుడు అదే ధన్యం, అదే ధనం, ధన్యతనిచ్చే ధనం. దాహం వేసినప్పుడు నీరు ధనం, చీకటైనప్పుడు వెలుగు ధనం. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసువు. ఒక్కొక్క శబ్దానికి ఉన్న విస్తారమైన అర్థాలు గమనించండి ఇక్కడ. అయితే ధనలక్ష్మి బాగా ఉందండి వాడి దగ్గర అంటాడు, కానీ వాడి వెనకాల ఉన్న అవినీతి ఎవరికి తెలియదు. కానీ అవినీతితో సంపాదించే ధనాన్ని లక్ష్మి అనకూడదు, జ్యేష్ఠాదేవి అనాలి. దివాళ కాకపోతే మరొకప్పుడైనా పట్టి పీడిస్తుంది. అధర్మపరంగా సంపాదించిన ధనం తర్వాత తరాలకు కూడా ప్రమాదం కలిగిస్తుందని ధర్మశాస్త్రాలు చెప్తున్న అంశం. నమ్మినా నమ్మకపోయినా నేటికి ఉన్న సత్యం అండి ఇది. ఇక్కడ ధనానికి అటు ఇటు ధర్మం ఉండాలి. మరొక్కసారి చెప్తున్నా, ధనానికి అటు ఇటు ధర్మం ఉండాలి. అంటే ధర్మంతో సంపాదించాలి, ధర్మానికి వినియోగించాలి. కపటంగా, మోసంగా, అసత్యంతో సంపాదించిన ధనం తప్పకుండా బాధించి తీరుతుంది. అందుకు ధర్మముతో సంపాదించి ధర్మానికి వినియోగించి అప్పుడు సుఖపడాలట. కానీ మనం ధనంతో సుఖం అనుకుంటాం, కానీ ధనాధర్మం తతసుఖం అంటోంది శాస్త్రం. ధనంతో ధర్మార్జన చేయాలి. ఎలాగంటే కొందరు కొన్ని ధర్మాలు చేయడానికి ధనం ఉండక చేయట్లేదు. ఉదాహరణకి చక్కగా భగవంతుడికి సమృద్ధిగా పూజ చేయాలంటే ధనం ఉండదు. తల్లిదండ్రులకు మంచి పోషణ ఇద్దామంటే ధనం ఉండదు. అటువంటిప్పుడు ధనం ఉంటే తల్లిదండ్రులను చక్కగా చూసుకోవచ్చు, భగవంతుడిని చక్కగా చూసుకోవచ్చు, దానం చేయొచ్చు, లోకానికి పనికొచ్చే పనులు చేయొచ్చు. కనుక ధర్మానికి వినియోగించి ఆ తర్వాత సుఖపడాలట మనం ఇక్కడ. కనుక ధనం ఎందుకయ్యా అంటే ధర్మాచరణకు. ధనం ఎలా సంపాదించాలి? ధర్మంతో సంపాదించాలి. కనుకనే ధనానికి అటు ఇటు ధర్మం ఉండాలి. ధర్మంతో సంపాదించే ధనాన్నే ధనలక్ష్మి అనాలి. కనుక మన దగ్గర ధనలక్ష్మి ఉందా?
ఒట్టి ధనం ఉందా ఆలోచించుకోండి ఇక్కడ. కానీ ధనలక్ష్మి కావాలి అంటూ ప్రథమ శ్లోకంలోని భావం చెప్తూ శ్రీమద్ధర్మ పథానులబ్ధ విభవాం మొదటి వాక్యంలో ఉందండి. శ్రీమద్ధర్మ పథానులబ్ధ విభవాం, మంగళకరమైన ధర్మ మార్గాన్ని అనుసరించి దొరికే వైభవమే ధనలక్ష్మి. ఇది నిర్వచనం మొత్తం. శ్రేయస్కరీం నిర్మలాం, అలాంటి ధనలక్ష్మి నిర్మల. నిర్మల అంటే వైట్ మనీ అండి, సరిగ్గా అంతే కదా. నిర్మలమైన మనీ అంటే ధర్మబద్ధంగా సంపాదించిన, సక్రమంగా సంపాదించిన ధనమే నిజమైన ధనం. అందుకే నిర్మలాం. ఆ ధనం ఏం చేసిందంటే శాశ్వతమైన సుఖాన్ని ఇస్తుంది. శ్రేయస్కరి, అందుకే శ్రేయస్కరీం. అందుకే ధర్మబద్ధంగా సంపాదించిన ధనం మాత్రమే నీకు చిత్తశుద్ధిని, వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని, మోక్షాన్ని ఇవ్వగలదు. అధర్మంగా సంపాదించిన ధనం ఇహంలో తత్కాలంలో బాగుంటుంది కానీ తర్వాత బాధిస్తుంది. అందుకే ఒక్కొక్క పదం దీంట్లో ఒకదానికి అనుసంధానం. శ్రేయస్కరీం నిర్మలాం. అంతేకాదు, ధనం ఉంటేనే లోకంలో అందరూ మన వైపు తిరుగుతారు. మీరు ఎన్ని కబుర్లు చెప్పండి, ధనం లేకపోతే ఒక్కడు పట్టించుకోడు. ఇది సత్యమే. అందుకే లోకాకర్షిత కీర్తిదాం, లోకానికి ఆకర్షణ కలిగించే కీర్తి ధనం వల్లే వస్తుంది. అంతేకాదు, అన్ని యోగాల కంటే గొప్ప యోగం ధనం అండి. ధనం ఉంటే అన్ని సమకూడతాయి. అందుకే సకల సద్యోగ ప్రదాం భాగ్యదాం. ధనం ఇంచుమించు అన్నింటినీ ఇవ్వగలదు కనుక అదే భాగ్యదాం. అటువంటి ధనలక్ష్మి సౌభాగ్య అమల విగ్రహం, చక్కని భాగ్యమే తన నిర్మలమైన రూపంగా కనబడుతున్నటువంటి ఆ ధనలక్ష్మి అభయదాం. ధనముంటే భయం ఉండదండి. అమ్మా భవిష్యత్తు గురించి ఆలోచించక్కర్లేదు అనుకుంటాం. అందుకే అభయదాం దారిద్ర్య విధ్వంసిని, ధనలక్ష్మి స్వభావం అది. వందే త్వాం ధనరూపిణి స్మితముఖీం, చిరునవ్వు నవ్వుతోంది లక్ష్మీదేవి. ఆవిడ ఏ రూపం ధరించిన నవ్వుతూనే ఉంటుంది. నవ్వడమే లక్ష్మి. కొందరు మొహంలో వెతికినా కనబడదు అది. ఏం చేస్తాం, అందుకు దరిద్రం. నవ్వే సంపదైనా ఉండాలండి. ఎప్పుడు ఏడుపు మొహము లేదో కోపమొహం ఉంటే ఎలాగా? నవ్వే మొహం మా అమ్మకుంది. ఇందులో ఒక రహస్యం ఉంది. చేతిలో డబ్బుంటే మొహంలో నవ్వు వస్తుంది. ఇది సృష్టిలో సహజం. డబ్బు లేని వాడిని వెతికిన ఏదో దిగులుతో ఉంటాడు, ఎంత కాదన్న పరిశీలించండి. అందుకే సంపద నవ్విస్తుంది. మరి సంపదల తల్లి నవ్వుతూనే ఉంటుంది. అందుకే స్మితముఖీం లక్ష్మీం జగన్నాయికాం. ఎవడి ధనం వాడికి కావాల్సిందే ధనలక్ష్మి. ఈ ధనం ఎలా ఉండాలి? సాలిడ్గా ఉండాలండి. ఆ మాత్రం ఉంటే సరిపోదు. ఘనలక్ష్మి, అది నిరంతరం వస్తూ ఉండాలి. ఇవాళ రేపు పోయి కాకుండా ఫ్లో ఎప్పుడు ఉండాలి. ఫ్లో పేరే ధార. అది నిరంతరం మనకు ప్రవాహ రూపంలో రావాలి కనుక భజే కనకధారాం తర్వాతి మాట. ధనలక్ష్మీ ఘనలక్ష్మీం భజే కనకధారాం. ఆ తల్లికి నమస్కారం చేయాలంటే మనసా శిరసా నమామి మాంగళ్య వివర్ధిని. ధనములతో మంగళములు వృద్ధి చెందుతాయి. అటువంటి తల్లికి నమస్కారం. ఈ ధనలక్ష్మి రూపం శ్రీ సూక్తంలో మనకు కనబడుతుంది. హిరణ్య రజతస్రజాం వరేణ్య రూపాం రమాం. ఇందులో ప్రతి శబ్దం వైదిక మంత్రములతో కూడినది.
హిరణ్య రజత స్రజం, బంగారు వెండి మాలలు ధరించినటువంటి తల్లి. అందుకే ఎన్ని ధాతువులున్నా బంగారము వెండి లక్ష్మీ రూపములుగా చెప్పబడుతుంటాయి. అవి శుద్ధినిస్తాయండి. అందుకే బంగారం వెండి ఎందుకు ధరించాలంటే నగలే గట్ర వేసుకుని దిగేసుకుని ఇంకొన్ని కలవర పెట్టడానికి కాదు. బంగారం ఒంటికి తగిలితే ఒళ్ళు శుద్ధమవుతుంది, బంగారం నీటికి తగిలితే నీరు శుద్ధమవుతుంది. అందుకే శుద్ధి కలిగించే గొప్ప ధాతువు హిరణ్యం. రెండవది రజతం. అవి ఆవిడ మాలలుగా ధరించింది. హిరణ్య రజతస్రజాం వరేణ్య రూపాం. ఈ వరేణ్యం అనేది గాయత్రి మంత్రార్థాన్ని చెప్తోంది. శ్రేష్టమైన స్వరూపము అదే వరేణ్య రూపం. రమాం, రమాం అంటే ఆనందరూపిణి. రామ రమ ఈ రెండు ఆనందరూపిణి. రమాం శరణ్యచరణాం, సర్వజీవులకి దిక్కైన పాదాలు అమ్మవారివి. శరణ్యచరణాం కరుణాం, కేవలం దయ అమ్మ రూపం. కనుక కరుణ కలతల్లి కాదండి అమ్మవారు, కరుణయే అమ్మవారు. అది గ్రహించవలసిన ప్రధానమైన అంశం. కరుణ కళ అంటే ఇవాళ కళ రేపు ఉండకపోవచ్చు, కరుణే అంటే ఎప్పుడు ఉంటుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది ఎలాంటిదంటే ఒక పండు మీద సాల్ట్ జల్లుకున్నారు, అప్పుడు ఆ పండు సాల్ట్ కలది, ఉప్పు కలదయ్యింది. అది ఉప్పు రైతండి, ఇది ఉప్పు కలది కాదు, ఉప్పే. ఈ వేసిన ఉప్పు పండుని కడిగేస్తే పోతుంది, కానీ అమ్మవారు మంగళం కడిగితే పోనిది. ఆవిడ కరుణే ఆవిడ దగ్గర ఉంది, అది జల్లితే మనకు వస్తుంది. ఆవిడ దగ్గర కరుణ సహజంగా ఉంది. అందుకే శరణ్య చరణాం కరుణాం పరమయోగకారిణి. ధనం ఉంటే అన్ని యోగాలు సిద్ధిస్తాయి. వాహన యోగం, గృహయోగం, జనయోగం, ఒకటేమిటి అధికార యోగం. అందుకే మనకు తెలుసు, సక్రమంగా చెప్పిన పద్ధతుల్లో ఎన్నికలు జరిగితే అధికారంలోకి రామని ధనంతో తెచ్చుకునే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం, అదే చూస్తున్నాం. అందుకే అన్ని యోగాలు ఇవ్వగలిగిన ధనం చాలా గొప్ప యోగం కనుక పరమయోగకారిణి. అంతేకాదు, ధనమే మనల్ని జీవింపజేస్తుంది, మిమ్మల్ని నన్నే కాదు ప్రపంచంలో అందరినీ. సర్వజీవ జీవికాం, సర్వజీవులకి జీవిక. జీవిక అంటే జీవనోపాయం. జీవనోపాయం ఉంటేనే కదా ధనలక్ష్మి. అది ధనలక్ష్మి జీవనోపాయ రూపంలో ప్రతి వారిలో ఉంటేనే బ్రతుకు నడుస్తుంది. ఒక ఆయన అన్నాడు, నాకు ఏది చేత కాదు కనుక అడుక్కుంటున్నానండి. అదేనా చేతనైందిగా, అదిగో బ్రతుకు తెరువు. ఆ రూపంలో వాళ్ళు ఉంది, తెలుసుకోండి. ఇక్కడ బ్రతుకు తెరువు రూపంలో ఉంటుందండి ధనలక్ష్మి. అందుకే సర్వజీవ జీవికాం పర్వమోదదాయిని. డబ్బుంటేనే పండగ, లేకపోతే ఏ పండగ లేదు. పర్వము, పర్వమోదం అంటే పండుగ నాటి ఆనందం ఇస్తుందిట ధనం. అందుకే ఎవడైనా డబ్బిచ్చి పండుగ చేసుకుంటుంటాడు మనల్ని, అది వస్తేనే పండగ. ఇందులో విశేషం ఉందండి. పర్వము అంటే పూర్ణిమ, అమావాస్య, సంక్రమణం, వీటికి పర్వములని పేరు. అంటే కాలం ఒక దశ నుంచి మరొక దశలోకి మారుతున్న సంధి కాలాన్ని పర్వం అంటారు. అప్పుడు మీరు గమనించితే సముద్రం పొంగుతుంది పూర్ణిమ నాడు, చంద్రుడి నాడు. ఆ పొంగడాన్ని మోదం అంటారు. అలా పర్వకాలంలో సముద్రం పొంగినట్టు అమ్మవారి అనుగ్రహంలో హృదయంలో ఆనందం పొంగుతుంది కనుక పర్వమోదదాయిని. ఇది రమ్యమైనటువంటి మాట. లేకపోతే నిన్నటి నుంచి మామూలు సముద్రం, పండగ నాడు పొంగిన సముద్రం. అందుకే ఇవాళ వరకు మామూలు మనస్సే, అమ్మవారి దయ కలిగితే పొంగిన మనస్సు, ఆనందంతో పొంగిన మనస్సు, అది పర్వమోదదాయిని అనే మాటలు అంత విశేషం ఉన్నదండి. నిర్వేదహర, నిర్వేదం అంటే దిగులు, అలా కూర్చుని ఉంటాడు. ఆ ధనం వచ్చిందా అది పోతుంది, కానీ ధనలక్ష్మి నిర్వేదాన్ని పోగొడుతుంది. కానీ నిర్వేదహరాం శాంతాం, ఎలాంటి ఆనందం ఉంటుందండి ధనం వల్ల. నిర్వచనాతీతాం, నిర్వచనాలకు అతీతం, అందుకే నిర్వచనాతీతాం తాం. శబ్దం వినడానికి బాగుండమే కాదు, విభాగం జాగ్రత్తగా తెలియాలి. నిర్వచనాతీతాం తాం, అటువంటి తల్లి. పైగా ధనం వల్ల వచ్చే భోగాలన్నీ, ఉయ్యాలుగాలన్నా, హంసతూలుగా తల్పం పెట్టుకున్నా, ఏసీ పెట్టుకున్నా అన్నీ అవి ఉంటేనే. అందుకే వివిధ భోగ విభవదాం ప్రవిమల సౌభాగ్యదాం, నిర్మలమైన సౌభాగ్యాన్ని ఇస్తుంది. భవసౌఖ్య ప్రవర్తిని, సంసారంలో ఉన్న సౌఖ్యాన్ని ఆవిడే ప్రవర్తింపజేస్తుంది. అని ధనం కావాలంటే నిధి దేవతలు ఉండాలి. పార్శ్వే పంకజ శంఖ పద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభి. ఈ నిధి దేవతలు 9 మంది, శంఖనిధి, పద్మనిధి, మకరనిధి, కచ్చపనిధి, ఇవి. అదే నవనిధి సముపాసితాం. ఇక్కడ ధనలక్ష్మిలో ఏ ఏ శక్తులు ఉంటాయో అన్ని కీర్తనలు ఉన్నాయి. అందుకే కీర్తన పాడడం చేత కాకపోతే చదవడం చేసుకున్న ఫలితం ఉంటుందనడంలో సందేహం లేదు. ఎందుకంటే ధనలక్ష్మి తత్వమంతా ఈ కీర్తనలో ఉన్నది. ఆ తర్వాత ఐదవ తల్లి ధైర్యలక్ష్మి. ఇది చాలా విశేషమైనటువంటి భావం. ధైర్యం అనే మాటకు అర్థం ఏమిటి? భయం లేకపోవడం అండి అన్నాడు. ధైర్యం అనే మాటకు నిజమైన అర్థం ఏంటంటే ధృతి అనే శబ్దం నుంచి వచ్చింది ధైర్యం అనే మాట. అంటే నిలుకడ కలిగి ఉండుట, స్టెబిలిటీ అని దీనికి అర్థం అండి. నిజంగా చెప్పాలంటే స్టేబుల్గా ఉండగలగాలి. అంతేగాని ప్రతిదానికి చలించిపోతూ ఉంటే అది ఇహానికి మంచిది కాదు, పరానికి మంచిది కాదు. ముక్తి కావాలంటే ధైర్యం ఉంటే కానీ ముక్తి లేదుట. ముక్తి దాకా ఎందుకండి, లోకంలో ఏది పొందాలన్నా ధైర్యం ఉండాలి. ధైర్యం లేనివాడు ముందుకు అడుగు వేయలేడు. బయటికి వెళ్ళాలంటే తోవలో ఏది యాక్సిడెంట్ అయిపోతుందేమో నువ్వు ఇంట్లో భయపడి కూర్చుంటే ఏం చేయగలడు? ఒక అడుగు వెయ్యాలంటే ధైర్యం ఉండాలి. పైగా ధైర్యంతో వేసిన అడుగే నిన్ను నడిపిస్తుంది. ధైర్యం లేకుండా నెమ్మదిగా అడుగేసుకోనుకో స్లిప్ అయిపోతావు, జారిపోతావు. కనుక ధైర్యం అంత అవసరమైన గుణం. అందుకే ఒక మాట అంటుంది రామచంద్రమూర్తితో తల్లి కౌసల్యాదేవి, ఎం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ. అద్భుతమైన మాట. ఏ ధర్మాన్ని నువ్వు ధృతితో పాలన చేస్తున్నావో, నియమంతో పాలన చేస్తున్నావో, ఓ రామా, ఆ ధర్మమే నిన్ను రక్షించుగాక అని ఆశీర్వదించింది. అద్భుతమైనటువంటి మాట ఇక్కడ. అంటే ధర్మం పాటించడానికి కావలసిన నిలుకడ పేరు ధైర్యం. అంతేగాని ఎన్ని పాపాలు చేసినా నాకేం పర్వాలేదు అనుకునే ధైర్యం కాదు, అది పాపమే. ధర్మం పాటించడానికి ధైర్యం కావాలండి. ఎందుకంటారా, ధర్మం పాటిస్తున్నప్పుడు ఒక్కొక్కప్పుడు ధర్మం పాటించడానికి వీలు లేని పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అయినా సరే తట్టుకు నిలబడితేనే ధర్మాన్ని పాటించగలం. అవునా లేదా చెప్పండి. ఇక్కడ ఒకడు నీతిబద్ధంగా పాలన చేస్తాను అనుకుంటాడు, నీతిబద్ధంగా ఉద్యోగం చేస్తానంటాడు, కానీ వాడు చుట్టూ ఉన్న వాళ్ళు అవినీతితో వెనక్కి లాగుతుంటారు. అప్పుడు ఏమనిపిస్తుందంటే నేను ఒక్కడిని ఇలా ఉంటే ఎందుకు మళ్ళీ ఇబ్బందులని వెనక్కి మనము పడిపోతాం. అలా కాకుండా ఎంతమంది ఎలా ఉన్నా నేను నా ధర్మం నుంచి తప్పను అనుకునే లక్షణం పేరు ధైర్యం. ఈ లక్షణం కావాలండి. చూసారా, మన లోకంలో ఇన్నాళ్ళు విన్న అర్థాలు వేరు, ఇప్పుడు వేరు. ఇక్కడ నుంచి అష్టలక్ష్ముల్ని అసలు స్వరూపాలు ఇవాళ చూడడం జరుగుతుంది, మనం తెలుసుకోండి. ఇక్కడ అటువంటి ధైర్యం అమ్మవారు ఇవ్వాలి. అంతేకాదు, సృష్టిలో ఎప్పుడు మనిషికి భయం ఉండకూడదు. భయం దరిద్ర లక్షణం. భయం ఒకటి, క్రోధం ఒకటి, అదేవిధంగా అసహనం ఒకటి. ఇవి లక్ష్మిని ఇవ్వవు. అందుకే క్రోధం ఉన్నవాడు అన్ని సంపదలు వదులుకుంటాడు. ఒక ఆయన 50 ఉద్యోగాలు మారెట్ట, ఇంట్లో డబ్బులు నిలకడలేదు. ఎందుకంటే ఏం చేస్తామండి, అక్కడ నేను తట్టుకోలేనండి. అరే సహనం, సహనం ఎంత గొప్ప లక్షణం అక్కడ. అధర్మాన్ని సహించకు, కానీ మాట పడను ఇది పడనంటే ఎక్కడయ్యా నువ్వు ధర్మబద్ధంగా జీవించాలి. దానికి ధైర్యం అవసరం, తట్టుకోగలగాలి. ఒక సాధనకు కూర్చోవాలంటే ధైర్యం అవసరం. భయం లేకుండా ఉండడమే ధైర్యం. ఇన్ని లక్షణాలు ఉన్నాయి. ఈ ధైర్యమే అసలైన లక్ష్మి అండి. ఇది లోపలుంటే అన్ని లక్ష్ములు దానంతటవే వస్తాయట. అందుకే ఆ ధైర్య లక్ష్మిని ఇందులో ఆవాహన చేస్తూ అమ్మ బీజాక్షరంలో ఉత్పన్నమయ్యే శక్తిలోంచి ధైర్యం ఉత్పన్నమవుతుంది. అందుకే ఇందులో బీజాక్షరం స్పష్టంగా చెప్పబడుతూ శ్రీం బీజాక్షర రూపిణీం అని ప్రారంభిస్తూ నత మనోదాఢ్యానుసంధాయినీం. నత మనోదాఢ్య అనుసంధాయిని. దార్ఢ్యం అంటే తెలుసా? దారుఢ్యం అంటుంటామే అది. దార్ఢ్యం అంటే గట్టితనం. నమస్కరించిన భక్తుల మనస్సుకి దృఢత్వాన్ని ఇచ్చే తల్లి ధైర్యలక్ష్మి అన్నారు. ఇక్కడ మానసిక దార్ఢ్యం కావాలి. లేకపోతే ఈ రోజుల్లో అందరికీ మానసిక రోగాలు ఎక్కువండి. తట్టుకు బతికేస్తున్నాం కానీ అందరూ మానసిక రోగాలతోనే ఉన్నారు. కోపాలు, తాపాలు, అసహనాలు, ఆగ్రహాలు ఇవన్నీ మానసిక రోగాలే. భయాలు మానసిక రోగాలు. అవన్నీ పోగొట్టే ఔషధం ధైర్యం. ఆ ధైర్యమే దృఢత్వాన్ని ఇస్తుంది మనసుకి. మనో దార్ఢ్యానుసంధాయిని. ఈ ధైర్యం ఎక్కడుండాలి చెప్పండి? ఇంట్లో దేవుడి గదిలో కదా. హృత్పీఠాధినివాసిని తర్వాతి వాక్యం. అందుకే పదం జాగ్రత్తగా, హృత్పీఠాధినివాసిని. అయితే అజ్ఞానము భయము తమో గుణం వల్ల ఏర్పడతాయి. ధైర్యం ఆ గుణాన్ని తమో గుణాన్ని పోగొడుతుంది. అందుకే జడతమస్సంహారిణీం ఈశ్వరీం సామర్థ్యాధికదాయిని. సమర్థత, క్రియాశీలత మొదలైనవన్నీ ఇస్తుంది ధైర్యం కనుక సామర్థ్యాధికదాయిని. ఈ ధైర్యం ఉంటే ఎప్పుడు సంతోషంగా ఉంటామండి. దుఃఖం కలిగినా దిగులు పడం, తృప్తిగా ఉంటాం. కనుక ధైర్యం దుఃఖం కలిగినప్పుడు కుంగిపోకుండా చేస్తుంది, సుఖం కలిగినప్పుడు పొంగిపోకుండా చేస్తుంది, ఆ నిలబట్టగలదు. అందుకే సకల సంతోషప్రదాం భాస్కరీం. భాస్కరీం లేదా భాస్వరీం అన్న దోషం లేదు. ధైర్య స్థైర్య గుణప్రదాం శివకరీం లక్ష్మీం సదా భావయే. స్థిరత్వము దృఢత్వము ఈ రెండు కలిపి ఒకే శక్తి. స్థిరత్వాన్ని స్థైర్యం అంటారు, దృఢత్వాన్ని ధైర్యం అంటారు. రెండే ఇచ్చే తల్లిని ధైర్యలక్ష్మి అంటారు. అటువంటి తల్లిని మనం ఇక్కడ చూస్తూ ధైర్యలక్ష్మీం సర్వకార్యఫలదాయిని. ఒక పని మొదలెట్టాక ఫలితం వచ్చే వరకు కృషి చేయడానికి కావలసిన గుణం పేరు ధైర్యం. అంతేగాని ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులే అన్నట్లు కొందరు విఘ్నాలకు భయపడి పని ప్రారంభించరు, కొందరు పని ప్రారంభించి విఘ్నం రాగానే భయపడి వదిలేస్తారు. కానీ ఎన్ని విఘ్నాలు వచ్చినా ఎదురొడ్డి ఫలం సాధించే వరకు ధైర్యం ఉంటేనే ఫలితం లభిస్తుంది కనుక సర్వకార్యఫలదాయిని. అయితే ఇంత చెప్పాం కానీ ఇది అందరికీ ఉండదండి. పూజలు చేసేవారు, జపాలు చేసేవాళ్ళు, మాలాంటి ఉపాసకులు లేరు అనుకునే వాళ్ళు కూడా భయాలు పడుతుంటారు, దిగుళ్ళు పడుతుంటారు. అందుకే ఇది అందరికీ దొరకదు. ఇవి ఒక రాముడు లాంటి మహాత్ముడికి, సత్పురుషులకి మాత్రమే లభిస్తుంది. వాళ్ళు ఈ ధైర్యలక్ష్మిని పూజిస్తారు. అంటే పూజించడం అంటే పువ్వులేయడం కాదు, గౌరవించి అదే కావాలనుకుంటారు. అందుకే ఇది ఆర్యజన సన్నుత, పూజ్యులైన మహాత్ముల చేత కీర్తించబడేది ఈ లక్ష్మి. అంబికాం భావయే. అసలు ఆవిడ కూర్చున్న తీరు చూడండి. ఆ కూర్చున్న తీరులో మనం కుర్చీలో కూర్చున్నప్పుడు భయంగా కూర్చున్నట్టు కూర్చోలేదు ఆవిడ. ఎలా కూర్చుందంటే శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆ కూర్చున్న తీరే కనబడుతుంది. ఆ సింహాసనం శ్రీపీఠ సింహాసినీం మహారాజ్ఞీం. ఆ ధైర్యం చేత ఆవిడ మహారాణిగా ప్రకాశిస్తున్నది. ఆ ధైర్యం చేతనే ఆపన్నివారిణి, ఆపదలు పోగొడుతుంది. ఆతంకహారిణి, ఆతంకం అంటే ఆటంకం అనగా విఘ్నము, విఘ్నాలను పోగొట్టే శక్తి ధైర్యానుకున్నది. అందుకే ధైర్యం విఘ్నహారణం గనక ఆతంకహారిణి సంపత్స్వరూపిణి సామ్రాజ్యదాయిని. ఒక రాజ్యపాలనకు కావలసింది ధైర్యం. లేకపోతే ఎన్ని శత్రువులు, ఎన్ని వ్యాపకాలు అన్నీ తట్టుకుని నిలబెట్టడం సామాన్యమైన విషయం కాదండి. పదవి దొరికిందని సంబరపడడం కాదు, దానికి బాధ్యతలు ఉంటాయి. అది నిర్వహించాలంటే ధైర్యం ఉండాలి. అందుకే సామ్రాజ్యదాయిని వ్యాపిని లోకైక దీపాంకురాం భజే. ఇంట్లో ఒక దీపం పెడితే ఇల్లంతా వెలుగు, ధైర్యలక్ష్మి హృదయంలో ఉంటే బ్రతుకంతా వెలుగు. అదే లోకైక దీపాంకురాం భజే. ధైర్యం ఉంటే సంకల్పంతో మొదలెడితే ఫలం కూడా రావాలి. కొందరికి పనులు పురిట్లోనే సంధి కొట్టేనట్టు సంకల్పంలోనే పోతుంది. ఒక ఆయన అంటాడు, నాకు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని ఉందండి, అవ్వాలని ఉంది అంతే, సంకల్పం ఏం లాభం లేదు. సంకల్పం ఉన్నంత మాత్రం సరిపోతుందా? సంకల్పానికి తగ్గ కృషి ఉండాలి, అవకాశాలు ఉండాలి, వనరులు ఉండాలి, అప్పుడు ఫలం. కానీ సంకల్పం ఒక్కటే కాదు, సంకల్పం నుంచి సాఫల్యం వరకు అమ్మవారి అనుగ్రహం ఉండవలసిందే. అందుకే సంకల్పానికి సాఫల్యానికి కలయిక ఇవ్వడమే సిద్ధి. ఇవాళ సంకల్పించావు, సఫలం రావాలి, అదే అమ్మవారి దయ. అందుకే సకల సంకల్ప ఫల సాన్నిధ్యకారిణి, ఆ పదంలో అంత విశేషం ఉన్నదండి. ఇక్కడ సంకల్పాన్ని ఫలాన్ని సన్నిధి చేస్తుంది ఆ తల్లి.
అకలంక శశిముఖి, మచ్చలేని చంద్రుడు వంటి ముఖం కలిగిన ఓ తల్లి, అనుగ్రహ విగ్రహం, అనుగ్రహించడం కోసమే ఆకారం ధరిస్తాడు భగవంతుడు, తెలుసుకోండి ఇక్కడ. లేకపోతే భగవంతుడికి ఆకారం ఎందుకు? మనల్ని అనుగ్రహించడం కోసమే విగ్రహం ధరించింది అమ్మవారు. ఈ ధైర్యలక్ష్మి గాని హృదయంలో ఉంటే వికార భావాలు పోతాయి, వికృత భావాంతకాం. అప్పుడు జగమంతా వ్యాపించిన ఆ తల్లిని తెలుసుకోగల విస్తృత జగన్మయం. అయితే ఎంత చెప్పారు కానీ ధైర్యం దొరకడం అంత తేలిక కాదండి. అది రావాలన్నా పుణ్యాలు ఉండాలి. అది సుకృత జన గోచరాం, సుకృత జనులకు మాత్రమే తెలియబడేటువంటి ఆ తల్లి శుద్ధాం, నిర్మలమైన ఆ మాతని సదా భజే ధైర్య.